జుక్కల్ సెగ్మెంట్ నిజాంసాగర్ ప్రాజెక్ట్ జలాశయంలోకి బుధవారం ఉదయం ఆరు గంటలకు ముప్పై నాలుగు వేల ఆరు వందల నాలుగు క్యూసెక్ల వరద వస్తుందని ప్రాజెక్ట్ ఏఈ సాకేత్ తెలిపారు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై క్యూసెక్ల వరద రాగా రాత్రి కంటే తెల్లవారుజామున పదిహేడు వందల ఎనభై నాలుగు క్యూసెక్ల వరద పెరిగింది. ఐదు వరద గేట్ల నుండి ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై క్యూసెక్ల వరద మంజీరా ద్వారా గోదావరిలోకి విడుదలవుతుంది. ప్రధాన కాల్వ నీటి విడుదల నిలిపివేశారు. ప్రాజెక్ట్ పూర్తి నీటి సామర్థ్యం పద్నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పద్నాలుగు వందల నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది అడుగుల నీరు నిల్వ ఉంది.